ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగో వర్ధంతి కార్యక్రమం మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
కేంద్రంలో సామాజికవేత్త, సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి బాపురావు పూలే నూట ముప్పై నాలుగో వర్ధంతి కార్యక్రమం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది ఘనంగా. ఆయన ఏప్రిల్ పదకొండవ తేదీ పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జ పూణే మహారాష్ట్రలో జన్మించడం జరిగింది. ఇరవై ఎనిమిది పదకొండు పద్దెనిమిది వందల తొంభై సంవత్సరం మరణించడం జరిగింది. రైతు కుటుంబము, అణగారిన వర్గాల వారికి అంటరానితనాన్ని నిర్మూలనకు కృషి చేసినటువంటి మహనీయుడు. భారతదేశంలో ఆ రోజుల్లో చదువుకి దూరం అవుతున్న సందర్భంలో బాల బాలికలకు ప్రత్యేకంగా మొదటిసారిగా పాఠశాల నెలకొల్పినటువంటి మహనీయుడు. చదువు కోసం విద్య ఉండాలి, స్త్రీలు విద్యతోనే అభివృద్ధి చెందుతారని విద్యాపరంగా అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి మహనీయుడు. అదే సందర్భంలో ఆమె సతి ఆయన సతీమణి పూలే సావిత్రిబాయి పూలే, ఆయన స్ఫూర్తితో భారతదేశంలో మహిళలకు విద్యలో భారతదేశం మొట్టమొదటిగా చైతన్యపరిచినటువంటి కుటుంబము, దంపతులు చాలా గర్వకారణం. ఈరోజు మనం వర్ధంతి జరిపించుకోవడం, వారి వ్యవసాయ కుటుంబం నుండి పుట్టి కూడా అనేక సంఘ సంస్కర్తలు చేసుకొని దే భారతదేశంలో ఒక వెలుగు నింపినటువంటి అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలని ఆయన ఆ రోజుల్లోనే బ్రిటిష్ సామ్రాజ్యం టైంలోనే మన దేశానికి అనేక సేవలు అందించడం చాలా గొప్పనీయం. ఆయన ఆశయానికి, ఆయన ఒక కృషిని మనం ముందడుగు వేద్దాం. అతని ఒక వర్ధంతి కార్యక్రమం ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది అని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. జోహార్ బాపురావు పూలే, జోహార్ బాపురావు పూలే, జోహార్ బాపురావు పూలే, బాపురావు పూలే ఆశలను సాధిద్దాం, బాపురావు పూలే ఆశలను సాధిద్దాం, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే నాయకత్వం, జ్యోతిరావు పూలే నాయకత్వం.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. సాధిద్దాం సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం. జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.